మిమ్మల్ని సైకలాజికల్గా ఫస్ట్ ప్రిపేర్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్ తీసేటప్పుడు వాలంటీర్ రాక్షసుడు, వాడు దుర్మార్గుడు, వాడితో నాశనం అయిపోతుంది, ఇది ముందంతా కథ రాసుకొచ్చారు. ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా మీ ఇంటికి వచ్చేస్తున్నాయి కదా, ఇంటికి నిజంగా వస్తున్నాయా?
హ్మ్. హ్మ్.
కొంచెం ఒక్కసారి కళ్ళు తెరిచి చెప్పండి, నిజంగా ఇంటికి వస్తున్నాయా డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఇంటికి వచ్చి వచ్చినాయి నిజం, ఇప్పుడు ఇంటికి వస్తున్నాయా?
హ్మ్. ఇప్పుడెళ్ళి మళ్ళీ సచివాలయానికి వెళ్ళి తెచ్చుకోవడమే ఇప్పుడు.
సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు, లేకపోతే రోడ్డు మీద నుంచి అక్కడికి రమ్మని మన కేకేస్తే వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
అది కూడా ఒక వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి, ఒకటి తీసుకున్నాకే నువ్వు డబ్బులు తీసుకోపో అని చెప్పాలి.
అవును. హ్మ్. హ్మ్.
దీంట్లో మళ్ళీ రాజకీయ జోక్యం ఉంది.
అవును.
ఇదివరకు అది అంత ఉందే?
హ్మ్.
లేదు కదా.
అవును.
రాజకీయ జోక్యం లేకుండా అన్ని పార్టీల వాళ్ళకి వచ్చినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ రివర్స్ అయింది కదా. కానీ జనాలకి ఏం చేశారు? అదొక దుర్మార్గం కింద చిత్రీకరించడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఈ కూడా ఇప్పుడు దాని పేరేమంటారు, రీసర్వే. ఓ మూడు నెలల పాటు వాళ్ళ దగ్గర చూడమన్నారట, రీసర్వే ఇంకో చోట ఫాలో అవ్వమన్నారు.
హ్మ్.
అంతేగాని రీసర్వే క్యాన్సిల్ అని చెప్పాల, చేస్తారు మళ్ళీ.
హ్మ్. అవును.
అట్లాగే ఈ వ్యవస్థలన్నీ నడుస్తూనే ఉంటాయి.
హ్మ్.
కాకపోతే అప్పుడు jagan దుర్మార్గుడు, వ్యవస్థలు నాశనం చేశాడు వాటితో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే వ్యవస్థలు మేము గాడిని పెట్టి సెటరేట్ చేసాం.
హ్మ్.
అదే పత్రికలు అలాగే రాస్తాయి, రాసే విధానంలో మార్పు ఉంటాయి, అంతే తేడా.
హ్మ్. హ్మ్. శ్వేతపత్రాలు చెప్పినట్టయితే విడుదల చేసేసారు. దాని తర్వాత వస్తున్న క్లారిటీ లేదంటే ఇచ్చిన క్లారిటీ, అమ్మఒడి, ఆహ్, రైతు భరోసా, సున్నా వడ్డీకే ఇస్తానన్న డ్వాక్రా రుణాలు jagan చేసిన అప్పుల వల్ల ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వానికి భారం అయిపోయినాయి, భారంగా మారినాయి.
ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు?
హ్మ్.
పద్నాలుగు లక్షల కోట్లు.
హ్మ్.